నా పేరు అడ్డాల వీరబాబు, జనసేన పార్టీ ప్రెసిడెంట్ని. నా పేరు అడ్డాల వీరబాబు, జనసేన పార్టీ ప్రెసిడెంట్ని. ఇక్కడ నాయకత్వం చూసుకుంటే మన కొత్తపేటలో ఎక్కడా లేని విధంగా మన బండారు సత్యానందం గారు ఆధ్వర్యంలో టీడీపీ నుంచి ఉమ్మడి అభ్యర్థి టీడీపీ బండారు సత్యానందం గారికి ఇవ్వడం జరిగింది. మాకు ఎటువంటి భేదాలు ఏమీ లేవు. మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మేము ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటాం. అలాగే ఇక్కడ మా సోదరుడు బండారు శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా మేము చేస్తాకి రెడీలో ఉన్నాం. ఇక్కడ మా వద్దిపర్రు గ్రామంలో చూసుకుంటే మాకు ఏ విధమైన ఇబ్బంది వచ్చినా మన సర్పంచ్ గారు జొజ్జవరపు హరిబాబు గారు ఉన్నారు మా అందరినీ చూసుకోవడానికి. ఇంకా మాకు ఎటువంటి భేదాలు ఏమీ లేవు, ఇక ముందు కూడా ఉండవు అని తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది మీ మీద, పార్టీ మీద?
పబ్లిక్ రెస్పాన్స్
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చే ఎలక్షన్స్
పబ్లిక్ రెస్పాన్స్ 100కి 100% మా జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన బండారు సత్యానందరావు గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో పక్కాగా గెలుస్తారని మా నమ్మకం, మా యువత నమ్మకం.
ఎందుకు వైసీపీ ప్రభుత్వాన్ని మీరు ఎందుకు ఇష్టపడట్లేదు?
ఇష్టపడట్లేదంటే గత 5 సంవత్సరాల్లో మా వద్దుపరికి చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా ఇసుక ర్యాంపుల ద్వారా అది
వాళ్ళు సంక్షేమం చేస్తారన్నారు కదా, సంక్షేమం చేస్తాను, మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదివించిన అన్నాడు.
ఇంగ్లీష్ మీడియం చదివిస్తారంటే ఇప్పుడు ఫస్ట్గా వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పింది ఏంటంటే ఇంట్లో ఎంతమంది ఉన్న పిల్లలు ప్రతి పిల్లకి పిల్లోడికి కానీ 15,000 రూపాయలు ఇస్తానన్నారు. ఇప్పుడు మా ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరినే చదివించుకోవాలా లేకపోతే ఇంకొకరిని ఏం చేయాలన్నది సందిగ్ధంగానే ఏర్పడింది. గతంలో కూడా మా వద్దుపరి నుంచి ఇసుక ర్యాంపుల్లో అక్రమంగా ఎన్నో తవ్వకాలు తవ్వేసి మా రోడ్లు, గ్రామీణ రోడ్లు అన్నీ తగలబెట్టేసి ప్యాచ్ వర్క్ చేశారు. ఈ రోజుగా ప్యాచ్ వర్క్ కొంత కొంతగానే ఉంది. బండ్లు కొనుక్కున్నారు, కార్లు కొనుక్కున్న ఆటోలైనా ఆ ప్యాచ్ వర్క్లో ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ఇబ్బందులకు గురయ్యాం. ఇలాంటివి ప్రభుత్వం మళ్ళీ రాకుండా మా ఉమ్మడి అభ్యర్థి సత్యానందరావు గారు 1,00,000 ఓట్ల మెజార్టీతోటి గెలుస్తారని మా నమ్మకం, మా నాయకత్వం, విశ్వాసాలు మాకున్నాయి.
వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి పిల్లలకి?
ఉద్యోగ అవకాశాలు అంటూ ఏమీ లేదు. 5,000 రూపాయలు వాలంటీర్ ఇచ్చారు. ఈ రోజు 5,000 రూపాయలు అద్దెకు కూడా పనికి రావట్లేదు. ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయండి? ఉద్యోగాలు ఎక్కడా లేవు. వద్దుపరిలో కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా రాజధాని కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఎక్కడ కల్పన రూపకల్పన ఎక్కడ జరగలేదు. మా చంద్రబాబు గారి నాయకత్వంలో కొత్తగా 20 లక్షల ఉద్యోగాలు ఏర్పడతాయని మేము ఎంతో నమ్మకంతో మేము ముందు ముందుకి వెళ్తాం.
జాబ్ వస్తే
అది గ్యారంటీ 100కి 100% మా గ్యారంటీ ఉంది.
మన సత్యనారాయణ మీద నమ్మకం ఉంది.
సత్యానందం గారి నమ్మకం.
మీ ఇంతకుముందు ఎలాగా ఉన్నప్పుడు ఎలా చేశారు ఆయన?
ఉన్నప్పుడు ఎంతో సున్నితమైన వ్యక్తి, మనకేం కావాలన్నా ఒక తమ్ముళ్ళలాగా దగ్గర తీసుకుని చెప్పే వ్యక్తిగా మేము ఎన్నో నమ్మం. కొన్ని అకారణాల వల్ల మా కూటమిలు కలిసి రాకపోవటం వల్ల లాస్ట్లో ఆయనకు స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. కానీ ఇప్పుడు ఆ విధంగా ఏమీ లేదు. ఉమ్మడి అభ్యర్థిగా మా జనసేన నాయకులు
బండారు సత్యానందరావుకి జనాలు కలుపుకోవడం రాదు, ఇలాగా నిమరడం పెసకడం అలాంటివి రావు అంటారు.
అవన్నీ చెప్పిన వాళ్ళు పనికి వాళ్ళు. మా నాయకుడు ఎప్పుడు చెప్పిందే చేస్తాడు. దొంగ హామీలు మా నాయకుడు ఇవ్వడు. ఈరోజు మద్యం దుకాణాలు కూడా తగ్గించేసి సారాయపాలు కానీ వద్దుపరు కానీ ఎంతైనా మొత్తం వ్యవస్థను నాశనం చేసేస్తున్నారు ఈరోజు.
ఇంకా నేను చెప్పేదంతా మా వాడు చెప్పాడు.
అక్కడ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు తగ్గి చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకుని ఒక మెట్టు తగ్గి సోదరుడిగా భావంతో ఏర్పడి ఇక్కడ సత్యానందం గారు సీన్ గారు ఒక మెట్టు తగ్గి ఇక్కడ కూడా సోదరభావం ఏర్పరచుకుని టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపించి ప్రజలందరికీ సాయం చేయాలి ఏదో రకంగానే భావంతో పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కూటమి
తగ్గడం కాదు, ఎక్కడ నగ్గాల కాదు, ఎక్కడ తగ్గడమే గొప్పని ఆయన నిరూపించడం జరిగింది. గతంలో కూడా ఆయన చేసిన సేవలు కానీ పవన్ కళ్యాణ్ గారు రైతులకి 1,00,000 రూపాయలు ఇవ్వడం కానీ, ఇన్సూరెన్స్ కింద మా యువతకు జాబ్స్ లేక ఎంతో ఇబ్బంది పడుతుంటే ఇన్సూరెన్స్ కింద చేయించి చేయడం కానీ ఎన్నో సేవలు ఆయన చేసిన సేవలకు మేము అభిమానంగా ఈ ఈ విధంగా రుణం తీర్చుకుంటున్నామని మేము అనుకుంటున్నాం. కొంతమంది యువకులు ఆలోచించకుండా పవన్ కళ్యాణ్ గారి కోసం ఏదో చేస్తున్నారు, పొత్తు పెట్టేసుకున్నాడు, ఆయన లేపేశాడు, హైప్ చేశారు టీడీపీని, చంద్రబాబు నాయుడు గారిని హైప్ చేశారు, 21 సీట్లే తీసుకున్నాడు, ఇవన్నీ తప్పు. ఈ రకంగా పవన్ కళ్యాణ్ గారిని ఆలోచించకూడదు. ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నాడు,
మీకు అర్థమైందా పవన్ కళ్యాణ్ వ్యూహం ఏంటో?
ఆయన ఆలోచన అంతా మా గుండెలో ఉంటదండి.
మీకు నమ్మకం ఉందా ఆయన మీద?
ఆయన ఆలోచన అంతా మా గుండెలో ఉంటది. అది అవతలోడికి చెప్దామంటే అది ఏ విధంగా చెప్పాలి అన్నదే మనకి కొంచెం అర్థం చేసుకునేలా చెప్పినా వాళ్ళకి అర్థం, కొంతమంది ఉంటారు అర్థం చేసుకునే వాళ్ళు, కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళ కోసం మేము పట్టించుకోం. మా ముందు మేము నడిచే విధానం చూస్తాం. ఆయన ఎప్పుడు అంటూ ఉంటాడు, జన సైనికులే నా ప్రాణం, వీర మహిళలే నా ప్రాణం, వాళ్ళే నా బాధను అర్థం చేసుకుంటారు. అది మేము నిలబెట్టుకుంటాం. ఆయన అనుకున్నట్టుగానే జరుగుతుంది. ఆయన 21 సీట్లు ఆయన గెలుస్తాడు.
100కి 100% కూడా విజయం సాధిస్తాం.
ఇప్పుడు మీరు ఆత్రేయపురం మండలం కదా, ఆత్రేయపురం మండలం చెందిన చేకూరి కృష్ణరాజు వైసీపీలోకి వెళ్ళారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
ఆత్రేయపురం మండలం వద్దుపర్రు గ్రామం.
అవన్నీ వాళ్ళ వ్యక్తిగత విషయాలండి, అవన్నీ మనం చెప్పకూడదు. ఆయన ఏ
అంటే పార్టీ
ఆయన చేశాడు, ఆయన కాదంటలేదు, జనసేన నుంచి వైసీపీలో
జనసేనలోకి వచ్చాడు
ఎందుకు వెళ్ళిపోయారు? ఎందుకు
జాయిన్ అయ్యాడు.
కొన్ని
వెళ్ళారు?
ఎందుకు వెళ్ళారంటే ఆయన కొన్ని
ప్రభావాలు,
ఫ్యామిలీ
ఒత్తిళ్ళ ద్వారా వెళ్ళి ఉండొచ్చు,
కొన్ని ఒత్తిళ్ళు, కొన్ని రాజకీయ కక్షల వల్ల ఆయన ఆ పార్టీలో చేరటం అయ్యింది.
జరిగింది.
వ్యక్తిగతంగా ఆయనకి ఇష్టం లేకపోయినా కానీ కొంత వెనక నుంచి కొంత ఫోర్స్ చేయటం వల్ల వెళ్ళకూడదు అంటే
కానీ అవసరం లేదు కదా ఈ టైంలో వెళ్ళకూడదు
ఆయన ఫైనాన్స్ ఒత్తిళ్ళు ఉన్నాయండి.
ఇబ్బందులు, ఫైనాన్షియల్ గా ఇబ్బందులు గురి చేసి అందువల్ల కొంత ఆయన రాంగ్ స్టెప్ వేయడం
ఫైనాన్స్ ఒత్తిళ్ళు గురించి
ఇంకొక మాట అండి, ఆయన వెళ్ళడం వల్ల యూత్ ఎట్టి పరిస్థితుల్లో చెదిరిపోదు.
జరిగింది.
ఒక్క వ్యక్తి ఆయన కోసం కాదు, చేకూరు కృష్ణరాజు గారి కోసం, ఇక్కడ బండారు శ్రీనివాస్ గారి కోసం, ఇవన్నీ కాదు, మాకు
మా పవన్ చెప్పిన
మా ఎజెండా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే.
పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏం చెప్తే అదే వింటాం అంతే. ఆయన ఏం చెప్తే అదే.
మా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దానికి కట్టుబడి మేము సాగిస్తూనే ఉంటాం.
శిరసావాసి
అది ఎంతవరకు అయినా సరే, ఎంతవరకు ఎంత తగ్గాలన్నా తగ్గుతాం.
అది జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.
ఒకసారి చెప్తారు సార్. ఇప్పుడు ఆయన రెండు దుక్కులు ఓడిపోయాడు, రెండు దుక్కులు ఓడిపోయాడు అంటున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఓడిపోతేనే ఎక్కడి నుంచో పులివెందుల నుంచి అంత మందిని ఎన్ని మండలాల అది ఇది ఏంటి పిఠాపురం 4 మండలాలు, 4 మండలాలు ముద్రగడ్డోడు ఒకడు, ఇంకొకడు ఇంకొకడు, రెండు చోట్ల ఓడిపోయిన ఆయన దగ్గరికి అన్ని మండలాలకు ఒక్కొక్కడిని ఒక్కొక్కరిని ఇలా పంపించాలని పనే ఉందండి.
జడుతున్నారు. ఒక్క సీట్ రానోడికే జడుతున్నారు కదా.
ఒక్క సీటు ఆయన ఒకే ఒక సీటు రాపాకన అది ఇది రాజులు నగ్గాడు ఆయన. ఆయన కూడా వైసీపీ లేరు. ఇప్పుడు అమలాపురం పార్లమెంటు ఆయనకి ఇచ్చారు.
ఎంతమంది అవినీతి పరులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళగలుగుతున్నారా? ఈయన దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు ఆయన?
ఎవరండి
అందరూ చంపడానికన్నా, కొట్టడానికన్నా, భయపెట్టడానికన్నా.
మరి ఇప్పుడు ఈయన రెండు దుక్కులు ఓడిపోయినందుకు ఈయన దగ్గరికి ఎంత ఇబ్బంది పెట్టేస్తానంటే ఈయన అంటే దేని గురించి?
మీకు అర్థం.
ఈయన ఎవరిదో ఒక్క రూపాయి తిని కాదు, ఆయన సినిమాలు తీస్తున్నాడు, కష్టపడుతున్నాడు, కౌలు రైతులకి ఇస్తున్నారు, చాలా ఉన్నవాళ్ళు బోల్డ్ చూస్తున్నాడు ఆయన.
ఏంటండి మీరు ఏంటి అడిగారు?
అలాంటినప్పుడు ఆయన గురించి బాగా ఎంత ఇబ్బంది పడిపోయి ఆయన మీద అంత ఫోకస్ జగన్ పెట్టమని పనే ఉందండి ఆయనకి. జగన్ గారికి అంత పనే ఉంది అవునే?